Hello viewers, welcome to Swatantra. So ఇవాళ మనకి ఒక స్పెషల్ డిష్ని పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు మాస్టర్ చెఫ్ మహేందర్ గారు. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మాకు ఏ డిష్ చూపిస్తున్నారు?
Honey chilli lotus stem,
Honey chilli lotus stem. So దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
red yellow pepper, onions cubes, garlic, ginger, light chop chilli.
Okay okay okay
Light అంతే. ఇవి కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇది కటింగ్ చేసేసుకొని వాటర్లో వేసుకోవాలి మనం. వాటర్లో వేసుకొని ప్రిపేర్ చేసేటప్పుడు గార్లిక్ లైట్
సో మెయిన్గా ఏం కావాలి? ఇది క్యాప్సికమా?
ఎస్ మ్యాక్ మేము రెడ్ ఎల్లో పెప్పర్
సో ఇప్పుడు అది ఎలా చేయాలో ఒకసారి కటింగ్ ప్రాసెస్ చూద్దాం ఒకసారి.
ఇట్లా స్లైస్ కట్ చేసుకోవాలి మేడం.
ఓకే, సో ఫస్ట్ అయితే దీన్ని లోటస్ స్టెమ్ని స్లైసెస్గా మనం ఫస్ట్ కట్ చేసుకోవాలి.
ఇలా ఎస్ ఇలా కట్ చేసుకొని దీన్ని వాటర్లో వేసుకోవాలి మేడం.
సో తర్వాత క్లీనింగ్ చేసుకోవాలి.
ఈ ఐస్ వాటర్ మీద దాల్నా మేడం కటింగ్ కరికే.
కట్ చేసుకున్న తర్వాత మనము దీన్ని లోటస్ స్టెమ్ని ఐస్ వాటర్లో ఒకసారి వేసుకొని ప్రాపర్గా క్లీన్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడు మనకి క్యాప్సికమ్ కట్ చేస్తున్నారు.
ఎల్లో కూడా ఇట్లా డైమండ్ కటింగ్ కట్ చేసుకోవాలి మేడం,
ఓకే ఓకే సో మనం ఈ క్యాప్సికమ్ అనే దాన్ని మనం డైమండ్ షేప్లో మంచిగా కట్ చేసుకుంటే ఇంకా చూడడానికి బాగుంటుందని చెప్తున్నారు.
బాగుంటుంది బాగుంటుంది. అండ్ ఆనియన్ కూడా
నెక్స్ట్ ఆనియన్ కట్ చేసుకోవాలి. సో ఎక్కువగా ఇప్పుడు ఈ లోటస్ చిల్లీ ఈ స్టెమ్ని బాగా ఎక్కువ ఎవరు ఎక్కువ ఇష్టపడుతుంటారు?
సైడ్ ఇలా ఎక్కువ ఇష్టపడతారు మేడం మా హోటల్లో.
అంటే మన ఇండియన్స్ అయినా లేకపోతే నార్త్లో కూడా ఇష్టపడుతుంటారా?
నార్త్ ఇండియన్స్, ఫారెన్స్, ఇంకా ఫారెన్స్ ఎక్కువ లైక్ చేస్తారు మేడం. ఇది ఐటమ్ క్రిస్పీనెస్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది.
ఓకే
హనీ చిల్లీ లోటస్ అనేసి చాలా క్రిస్పీనెస్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే
ఇలా కటింగ్ చేసుకొని సైడ్లో పెట్టుకోవాలి.
ఓకే
అండ్ జింజర్ కొద్దిగా, green chilli chop, onion chop, oil and తేనె. అండ్ కావాల్సిన ఇంకా పదార్థాలు salt, white pepper powder and chilli flakes bus. And sweet and స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది సార్.
హనీ లోటస్ చిల్లీ స్టెమ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. సో అది ఎలా చేస్తారో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
దీనికి ప్రిపేర్ ఏం చేసింటే కొద్దిగా సాల్ట్, కొద్దిగా వైట్ పెప్పర్, చిల్లీ ఫ్లేక్స్, లైట్గా చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా వేసాను. ఓకే, ఓన్లీ కార్న్ఫ్లోర్ వేసేసి లైట్గా ఇట్లా కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం సార్ ఇవి.
సో మనం కట్ చేసుకున్న పీసెస్ని మనం దీనికి పెప్పర్ అండ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిసేపు
ఎస్ ఎస్ కొద్దిగా లైట్గా salt salt white pepper madam and chilli flakes. Chilli flakes అంటే మన ఎండి మిరపకాయలు ఉన్నాయి కదా, దాన్ని చాప్ చేసుకొని వేసుకోవాలి,
సో ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇది మనం డీప్ ఫ్రై చేయాలి ఆయిల్లో.
డీప్ ఫ్రై చేయాలి డీప్ ఫ్రై చేయాలి. ఓన్లీ కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఓన్లీ కార్న్ఫ్లోర్ వేసేసి లైట్గా కలుపుకొని
సో కొంచెం కార్న్ ఫ్లోర్ వేసి మనం కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని దాన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
డీప్ ఫ్రై చేసుకోవాలి మేడం.
సో నిజంగా ఇప్పుడు ఈ లోటస్ ఇది తినడం వల్ల మనకి నిజంగానే హార్ట్ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
బాగుంటుంది మేడం, హెల్త్ పరంగా చాలా బెస్ట్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్.
సో మనకి ఈ lotus stem అనేది ఎక్కడ దొరుకుతుంది?
ఆర్డర్ పెట్టుకోవచ్చు మేడం, మనకి ఇంగ్లీష్ వెజిటేబుల్ ఎవరైతే చేస్తున్నారో దొరుకుతుంది మేడం, దొరుకుతుంది.
మనకి వెబ్సైట్లో దొరుకుతుందా? సో ఇది complete pure veg item.
Pure veg pure veg
Okay, so ఇది మనం దీన్ని స్వీట్ లాగా కన్సిడర్ చేయొచ్చా లేకపోతే హాట్ లాగా కన్సిడర్ చేయొచ్చా?
మనము ఎలా అయినా స్వీట్ అంటే స్వీట్గా చేసుకోవచ్చు, హాట్ అంటే హాట్గా కూడా చేసుకోవచ్చు.
సో హనీ వేసినప్పుడు ఇది స్వీట్ అయిపోతుంది, వితౌట్ హనీ ఇది హాట్ స్పైసీ ఐటమ్ అవుతుంది.
ఎస్ అయిపోతుంది. ఎస్ స్వీట్ స్వీట్గా స్పైసీ స్పైసీగా ఉంటుంది.
ఓకే, సో డీప్ ఫ్రై అనేది బ్రౌనిష్గా అవ్వాలా లేకపోతే నార్మల్గా అయితే సరిపోతుందా?
లైట్ లైట్ బ్రౌనిష్ కావాలి మేడం, బ్రౌనిష్గా ఉంటే బాగుంటుంది ఐటమ్.
బ్రౌనిష్ కావాలా?
ఓకే మేడం, ఫ్రై అయిపోయింది ఇది. మనం దీన్ని తీసి గ్యాస్ కొంచెం స్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం మేడం.
సో
ఇది పక్కన పెట్టేసుకొని దీన్ని మనం ప్రిపేర్ చేసుకుందాం మేడం.
సో ఇది అయిపోయాక మనం అయితే డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి.
వాక్ ఇక్కడ వాక్లో పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం వాక్లో దీన్ని ప్రిపేర్ చేద్దాం మేడం.
సో ఇప్పుడు తయారీ విధానం చూద్దాం.
ఓకే మేడం, చలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం madam.
Okay, so first pan పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకొని
ఎస్ ఆయిల్ వేసుకొని వేసుకుని ఇవి వేసేసుకొని మేడం ఇక్కడ మనం కట్ చేసుకున్నాం ఇవి ఇవి మనం కట్ చేసుకున్నాం కదా క్యూబ్స్, ఇవి రెడ్ ఎల్లో క్యాప్సికమ్.
తర్వాత మనము సో మనం పాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు చాప్ చేసాం కదా గార్లిక్, అలాగే జింజర్, అలాగే క్యాప్సికమ్ అండ్ ఆనియన్, ఇవన్నీ కూడా పాన్ లో వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి.
ఎస్ మేడం,
ఇది బాగా డీప్ ఫ్రై అయిపోవాలా లేకపోతే నార్మల్గా అయితే సరిపోతుందా?
ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది మేడం. ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా ఫ్రై అవసరం లేదు దీనికి.
కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఓకే, సో ఇది కంప్లీట్ చైనీస్ ఐటమ్ మహేందర్ గారు.
అవును మేడం, కంప్లీట్
సో ఎక్కువగా ఇది ఎక్కడ బాగా స్పెషల్ ఐటమ్ ఇది? ఏ ఏ కంట్రీలో స్పెషల్ ఇది బాగా?
అన్ని దిక్కులో పోతుంది మేడం, అన్ని దిక్కులో నడుస్తుంది ఐటమ్ ఇది.
అన్ని దిక్కుల మన ఇండియాలో కూడా బాగా.
అండ్ మనం కావాలన్నా ఇంట్లో కూడా చేసుకోవచ్చు, సింపుల్ ఐటమ్ ఇది, చాలా సింపుల్ ఐటమ్.
ఓకే, సో ఇది బ్రేక్ఫాస్ట్ గా బాగుంటుందా మనకి లంచ్ లో బాగుంటుందా?
అది snack item madam, snack item snack item కదా, మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు దాన్ని.
Snack item.
ఈవినింగ్ టైంలో కానీ lunch టైంలో కూడా తీసుకోవచ్చు, లంచ్ టైంలో కూడా తీసుకోవచ్చు,
సో ఈవినింగ్ times లో. ఓకే, సో ఎక్కువగా ఇది ఈవినింగ్ టైమ్స్ లో తీసుకుంటే మనకి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ ఫుడ్ కూడా.
బాగుంది. ఏ తింటారు, హెల్దీ ఫుడ్ అదే ఇంకోటి, ఇప్పుడు పిల్లలకు స్నాక్స్ కూడా పంపించవచ్చు మేడం. ఇలా మనం కుకింగ్ చేసుకోకుండా దాంట్లోనే కొద్దిగా చిల్లీ పౌడర్ దాంట్లో అన్ని ఐటెంలు వేసేసుకొని ఆయిల్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకొని అలా కూడా తినొచ్చు మేడం. అలా కూడా బాగుంటుంది,
ఓకే, సపరేట్ గా మనము lotus stem కూడా మనము పెప్పర్ లా నార్మల్ గా లైక్ పిజ్జా లాగా కూడా మనం తినొచ్చు దీన్ని.
తినొచ్చు. ఓకే ఓకే మేడం, ఇది ఫ్రై అయింది. కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుందాం మేడం. కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని
సో కొంచెం మనకి గ్రేవీ రావడానికి కొంచెం మనము వాటర్ అనేది యాడ్ చేయాలి.
okay white pepper powder
Okay,
and chilli flakes. Okay, and కొద్దిగా
so ఈ గ్రేవీ అనేది రెడీ అయిన తర్వాత మనము chilli and sauce and next honey వేయాలి and salt కూడా యాడ్ చేసుకోవాలి.
yes madam, light, yes yes light salt light,
So so finishing touch లో మనము హనీ అనేది యాడ్ చేసుకోవాలి.
yes yes కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా ఇంకొంచెం యాడ్ చేసుకుందాం మేడం. చిల్లీ ఫ్లేక్స్ వచ్చేసి ఇలా చేసుకున్న తర్వాత మనము లోటస్ దీంట్లో వేసుకొని టాస్ చేసుకోవాలి మేడం.
సో ఇప్పుడు మనం గ్రేవీ చేసాం కదా, దాంట్లో మనం ఈ లోటస్ స్టెమ్ అనేది యాడ్ చేసుకోవాలి.
Yes yes
so complete గా మిక్స్ అయ్యే వరకు మనం ఒక గ్రేవీ అనేది దానికి అబ్జర్వ్ చేసేదాకా మనము ఇలానే పాన్ పైన పెట్టి ఉంచాలి.
yes madam, ఇలా ఇలా టాస్ చేసేసుకొని మనం కొద్దిగా దీంట్లో కొద్దిగా కొత్తిమీర.
సో కొంచెం ఫ్లేవర్ కోసం మనం కొంచెం coriander add చేస్తున్నాం.
Yes yes madam. Okay, item ready అయిపోయింది మేడం.
సో ఐటమ్ అయితే రెడీ అయిపోయింది.